ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారం గ్రామ సమీపంలో అక్రమంగా మద్యం తరలిస్తున్న ఓ వ్యక్తిని రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు అదుపులోకి తీసుకున్నారు. రాచర్ల ఫారం గ్రామ సమీపంలో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా వ్యక్తి తమను చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకున్నట్లుగా ఎస్ఐ కోటేశ్వరరావు చెప్పారు. పట్టుబడ్డ వ్యక్తి వద్ద ఓ సంచిలో 50 క్వార్టర్ల మద్యం బాటిల్ను స్వాధీనం చేసుకున్నట్లుగా ఎస్ఐ కోటేశ్వరరావు తెలిపారు. అనంతరం అక్రమంగా మద్యం తరలిస్తున్న వ్యక్తిని స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించి వ్యక్తిపై కేసు నమోదు చేస్తున్నట్టు తెలిపారు. షాపులు ఎవరైనా బెల్ట్ షాపులు రాచర్ల దాచర్ల మండలం కేంద్రంలో నిర్వహిస్తే మద్యం తరలించడం, అమ్మటం చేస్తే చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు ప్రజలను హెచ్చరించారు.
ఈరోజు మన రాచర్ల మండలంలో రాచర్ల ఫారం బస్టాండ్ దగ్గర వెహికల్ తనిఖీ చేస్తుండగా బొజ్జా భాస్కర్ సన్నా కొండయ్య అనే వ్యక్తి ఫారం బస్టాండ్ దగ్గర నించొని పోలీసులు చూసి పరిగెత్తడానికి ప్రయత్నించగా అతన్ని మా సిబ్బంది సహాయంతో పట్టుకొని అతని దగ్గర ఉన్న సంచిని చెక్ చేయగా అతని దగ్గర నుంచి ఒక 50 క్వార్టర్ల బాటిళ్లు స్వాధీనపరచుకొని ఈ రోజు అతనిపై కేసు నమోదు చేయడం అనేది జరిగినది. అదేవిధంగా ఈ విధంగా మద్యం అమ్మటము నేరంగా అతనికి తెలియజేసి అతన్ని ఈరోజు అరెస్ట్ నిమిత్తం పోలీస్ కస్టడీలోకి తీసుకోవడం జరిగినది. అదేవిధంగా రాచర్ల ప్రజలకి తెలియజేయడం అనగా అక్రమంగా ఎవరన్నా మద్యము అమ్మించటం కానీ లేకపోతే షాపుల దగ్గర తాగించడం కానీ ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసినచో వాళ్ళపైన తీవ్రమైన చర్యలు అనేవి తీసుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుచున్నాము.